హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకు పెన్షనర్లకు పెండింగ్ DA మరియు PRC బకాయిలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వాటికి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి కరువు భత్యం, DA మరియు వేతన సవరణ సంఘం సంబంధించి PRC బకాయిలకు సంబంధించి చాలా కాలంలో పెండింగ్లో అయితే ఉన్నాయండి. అయితే ఈ నేపథ్యంలోనే ఉద్యోగుల పెండింగ్ బిల్లులు సమస్యలపై ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీలు పలు డిమాండ్లను ప్రభుత్వానికి అయితే విన్నవించడం జరిగిందండి. ముందులో ముందుగా ఇందులో ఈ కుబేర్లో ఉన్నటువంటి పది లక్షల బిల్లుల్లోపు బిల్లులన్నీ కూడా చెల్లింపులు జరగాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ లచ్చిరెడ్డి మాట్లాడుతూ వేతన సవరణ సంఘం నివేదికను త్వరగా ప్రభుత్వానికి సమర్పించి ఉద్యోగులకు మేలు చేయాలని చెప్పి డిమాండ్ చేశారండి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు, పాత పెన్షన్ విధానం అమలు మరియు ఆరోగ్య పథకం తక్షణమే అమలు చేయాలని చెప్పి ఆయన కోరటం జరిగింది. ఉద్యోగుల బదిలీలు, పదోన్నతులపై కూడా ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి అయితే చేశారండి. ఇక ఉద్యోగుల జేఏసీ పెండింగ్లో ఉన్నటువంటి జీపీఎఫ్, సెలవు జీతాలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని చెప్పి అయితే డిమాండ్ చేశారు. ఇక బకాయి పడినటువంటి వాహన రవాణా భత్యాలను కూడా తక్షణమే విడుదల చేయాలని అయితే కోరిందండి. ఇక ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడానికి దశల వారీగా కృషి చేస్తామని అయితే జేఏసీ తెలపడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో పలువు తీర్మానాలను కూడా జేఏసీ వెల్లడించిందండి. ముఖ్యంగా ఈ తీర్మానాల్లో హౌస్ బిల్డింగ్ అడ్వాన్స్ మరియు ఇతర లోన్ అడ్వాన్స్లను పెంచాలి. ఈ కుబేర్లో ఉన్నటువంటి పది లక్షల లోపు పెండింగ్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలి. ప్రభుత్వ కార్యాలయాల్లో మౌలిక సదుపాయాలను కల్పించాలి మరియు అందుకు అవసరమైన బడ్జెట్ను కూడా పెంచాలి. పదవి విరమణ పొందిన ఉద్యోగులకు అదే రోజున వారి పెన్షన్ బెనిఫిట్స్ మొత్తం అందించాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఈఎల్ ఎన్హాన్స్మెంట్ సీలింగ్ను మూడు వందల రోజుల నుండి మూడు వందల అరవై రోజులకి పెంచాలి. ఉద్యోగులకు డ్యూటీ నైపుణ్యాలను పెంపొందించడానికి ఎంసీఆర్ హెచ్ఆర్డీలో ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాలి. వివిధ క్యాడర్లోని రెవెన్యూ ఉద్యోగులకి శిక్షణ కోసం రెవెన్యూ అకాడమీని ఏర్పాటు చేయాలి. సెక్షన్ నూట తొంభై ఏడు ఆఫ్ సిఆర్పిసి ప్రకారం హెచ్ఓడీల ముందస్తు అనుమతి లేకుండా ఉద్యోగులపై క్రిమినల్ చర్యలు చేపట్టకూడదు. ఉద్యోగులు మరణించిన వారి కుటుంబ సభ్యులను వెంటనే కారుణ్య నియామకాలు ఖచ్చితంగా చేపట్టాలి. ఇక ఉద్యోగుల మెడికల్ రియంబర్స్మెంట్ సీలింగ్ పరిమితిని కూడా పెంచాలి. ప్రభుత్వ ఉద్యోగులకి ఖచ్చితంగా ఇంటి స్థలాలను మంజూరు చేయాలి. ఉద్యోగుల రిటైర్మెంట్ గ్రాట్యుటీ ఇరవై లక్షలకు తగ్గకుండా పెంచాలి. ఈ విధంగా ప్రభుత్వం త్వరగా స్పందించి ఉద్యోగ పెన్షనర్లకు సమస్యలన్నీ కూడా వెను వెంటనే పరిష్కరించాలని, వారి యొక్క బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి వారైతే డిమాండ్ అయితే చేయడం జరిగిందండి.
ఈ విధంగా ఈ ఉద్యోగ సంఘాల డిమాండ్లను స్పష్టంగా వివరించి జేఏసీ చేసిన ప్రధాన తీర్మానాలను ఈ విధంగా జాబితాల రూపంలో కనుక అందించడం అయితే జరిగిందండి ప్రభుత్వానికి. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ఉద్యోగుల సమస్యలను ప్రముఖంగా చూపడం, ఉద్యోగుల పెండింగ్ బిల్లులు ముఖ్యంగా DA PRC బకాయిల సమస్యలను పరిష్కరించడం అయితే ఈ విధంగా వారు తీర్మానాన్ని అయితే చేయడం జరిగిందండి. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించినట్లయితే ఖచ్చితంగా కార్యాచరణ అయితే ఉంటుంది అని చెప్పి ఆ ఉద్యమాలు చేపడతామని స్పష్టం చేయడం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.